తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మెగాస్టార్ చిరంజీవి ఈ రోజు మర్యాదపూర్వకంగా కలిశారు. రాత్రి 8 గంటల సమయంలో జూబ్లీహిల్స్ లోని సీఎం అధికార నివాసానికి వెళ్లారు చిరంజీవి. ఈ సందర్భంగా ఇద్దరు పలకరించుకుంటూ ఆప్యాయంగా కౌగిలించుకుంటున్న వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా మారింది. ఈ సమావేశానికి సంబంధించి వీడియోను తెలంగాణ సీఎంఓ అధికారిక ఎక్స్ వేదికగా పోస్టు చేశారు. వీడియోతో చిరంజీవి సీఎం రేవంత్ రెడ్డిని ఆప్యాయంగా సంభాషణ జరగడం కలిగిందన్నారు. చిరంజీవి ఈ కారణంతో ముఖ్యమంత్రిని కలిశారన్న విషయం ఇంకా తెలియలేదు. అయితే పలువురు విశ్లేషకులు మాత్రం మర్యాదపూర్వకంగా భేటీ కావచ్చని లేదా ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించి అంశాలపై చర్చ జరిగే అవకాశం ఉందని అంటున్నారు. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి మళ్లీ తన సెకండ్ ఇన్నింగ్స్ లో వరుస సినిమాలతో దూసుకుపోతున్నారు. ఇటీవలే వాల్తేరు వీరయ్యతో మంచి హిట్టు అందుకున్న చిరు ఇప్పుడు విభిన్న కథలతో ప్రయోగాలు చేస్తూ ముందుకు సాగుతున్నారు. ప్రస్తుతం ఆయన ఫటాసీ అడ్వెంచర్ డ్రామా విశ్వంభర చిత్రంలో నటిస్తున్నారు. బింబిసారాతో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న వశిష్ఠ దర్శకత్వంలో ఈ సినిమా రూపొందుతుంది. ఈ మూవీలో చిరంజీవికి జోడీగా స్టార్ హీరోయిన్ త్రిష, ఆషికా రంగనాథ్ నటిస్తున్నారు. యువి క్రియేషన్స్ భారీ బడ్జెట్ తో నిర్మిస్తున్న ఈ మూవీకి ఆస్కార్ విజేత ఏఎం రత్నము సంగీతం అందిస్తున్నారు. సెప్టెంబర్లో సినిమాను రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు.